భూమి శారద ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇకప్పుడు అక్కడ కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. హాస్పిటల్లో కృష్ణప్రసాద్ని చూసి శారద భూమి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అమ్మ భూమి, మీ మామయ్య ఇక్కడ ఉంటే మరి ఇంట్లో ఉన్న ఆ శవం ఎవరిదై ఉంటుంది అని చెప్పి శారద భూమితో అంటూ ఉంటుంది. ఇంతలో నర్స్ అక్కడికి వచ్చి కృష్ణప్రసాద్ మనుషులు మీరేనా అని చెప్పి అడుగుతూ ఉంటే అవునండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. డాక్టర్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు అని అంటూ ఉంటే భూమి శారద ఇద్దరు కూడా డాక్టర్ని కలుస్తారు. ఇక దాంతో డాక్టర్, కృష్ణప్రసాద్ గారి మనుషులు మీరేనా, మీ మామయ్యని హాస్పిటల్కి తీసుకువచ్చింది ఇతనే అని చెప్పి కృష్ణప్రసాద్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసిన వ్యక్తిని డాక్టర్ చూపిస్తూ ఉంటారు. ఆయన గుండెల్లో బుల్లెట్ దిగిందని తెలిసినా కూడా ఎంతో ధైర్యం చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే కృష్ణప్రసాద్ని ఎవరో షూట్ చేశారన్న విషయం తెలుసుకుని భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆయనకు thanks చెప్పడంతో ఆయన అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత శారద భూమితో, అమ్మ భూమి, ఆయన బతికే ఉన్నారన్న విషయం చెప్తానన్నావు కదా, ఫోన్ చేయమ్మా అని అంటూ ఉంటే, వద్దత్తయ్య, మామయ్య బతికే ఉన్నారన్న విషయం మనం ఎవరికీ చెప్పకూడదు. మామయ్య గుండెల్లో అసలు బుల్లెట్ ఉండడం ఏంటి, ఏం జరిగిందో మనం తెలుసుకోవాలి, అప్పుడే మామయ్య గురించి బయట పెట్టాలని చెప్పి భూమి శారదకు చెబుతూ ఉంటుంది. దాంతో శారద కూడా అవునమ్మా నువ్వు అన్నది నిజమే, మీ మామయ్య గుండెల్లో బుల్లెట్ ఉన్నదంటే ఎవరు ఆయన్ని చంపాలని చూసినట్టు అదెవరో ఏంటో తెలుసుకోవాలని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరోవైపు మీరా చనిపోయింది కృష్ణప్రసాదే అనుకుని ఏడుస్తూ ఉంటే అప్పుడు అపూర్వ కూడా బాధపడుతున్నట్టుగా నటిస్తూ మీరాను పట్టుకొని ఓదారుస్తూ ఉంటుంది. మరి మొత్తానికి శారదా భూమి ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని చేరుకుంటారు. కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడన్న విషయం తెలుసుకుని ఆనందపడుతూ కొత్త నాటకం మొదలు పెడతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి శారద ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని దాచిపెట్టి అపూర్వతో ఏ విధంగా ఆడుకోబోతున్నారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.